జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. సో మనము గత వీడియోల్లో అంతా కూడా ముహూర్త శాస్త్రం గురించి అనేక విషయాలు నేర్చుకున్నాం. అలాగే అనేక పాయింట్స్ మనం నేర్చుకున్నాం కదా. అలాగే ఈ రోజు నుంచి జ్యోతిష్య శాస్త్రం గురించి మనము నేర్చుకోబోతున్నాము. నాకు తెలిసినటువంటి 4 మంచి విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా లర్నర్స్ ఉంటే, అంటే ఈ జ్యోతిష శాస్త్రము నేర్చుకోవాలి అని ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే దీని గురించి నేర్చుకోవచ్చు. అటువంటి వాళ్ళకి వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే ముందుగా అయితే ఇక్కడేమో చూడండి, నేనేమో జ్యోతిష శాస్త్రం అని చెప్పాను, కానీ ఇక్కడేమో హస్తరేఖ శాస్త్రము అని చెప్పి రాశాను. ఎందుకనంటే జ్యోతిష్యం అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ అండి. దానికి ఖచ్చితంగా పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్, టైము ఉండాల్సిందే. అయితే కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ లేదనుకోండి, అటువంటి వాళ్ళ కోసం ప్రైమరీగా ఒక అంచనా కోసము, ఒక జ్యోతిష్యపరమైనటువంటి ఒక చక్కటి సలహా కోసము హస్తరేఖ శాస్త్రము గురించి ఒక 4 విషయాలు నేర్చుకొని ఆ తర్వాత జ్యోతిష శాస్త్రంలోకి ప్రవేశిద్దాం. ముందుగా అయితే ఈరోజు ఈ టాపిక్ వచ్చేసి హస్తరేఖ శాస్త్రము. అయితే ఈ హస్తరేఖ శాస్త్రంలో ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ 10 విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ 10 విషయాల గురించి మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. హస్తరేఖ అంటే భగవంతుడు మనకిచ్చినటువంటి మాన్యువల్ అన్నమాట. అంటే చేతిలో ఉన్నటువంటి రేఖలను ఆధారంగా మనకు ఏ విధమైనటువంటి ఫలితములు మన జీవితంలో కలుగుతాయి అని ఒక ప్రైమరీ ఒక అంచనా కోసం మాత్రమే తప్ప ఖచ్చితంగా హస్తరేఖలను బట్టి ఇలాగా జరుగుతుంది చెప్పే సిద్ధపురుషులు ఉండొచ్చు. కానీ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి ఈ హస్తరేఖ శాస్త్రం అనేది డెఫినెట్గా ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ముందుగా అయితే ఒకటి మొట్టమొదటిగా ఇక్కడ నేను చూడండి ఒక 10 రేఖలు రాశాను. ఇది ఒక చెయ్యి అనుకుంటే, అంటే నాకు వచ్చిన విధంగా హస్తాన్ని రాశాను. సో ఇది కనుక ఒక హస్తముగా మనం భావిస్తే, ఒక హస్తం అనుకుంటే దీనిలో నేను కొన్ని రేఖలు గీశాను. సో ఈ రేఖలు మాత్రము కొంచెం గజిబిజిగా ఉన్నాయి. ఒక్కొక్క పాయింట్ వివరంగా చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. సో ఎందుకనంటే ఈ చేతిలో ఉన్నటువంటి రేఖలు ఏవైతే ఉంటాయో దీనిని ఆధారంగా మాత్రమే మనము వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే హస్తరేఖ శాస్త్రము గురించి అనేక విషయములు చెప్పవచ్చు. సో ముందుగా అయితే ఒక 10 పాయింట్లు మనం నేర్చుకుంటే ఇవి గుర్తుపెట్టుకుంటే చాలు. సో మొట్టమొదటిది జీవిత రేఖ లేదా ఆయుష్య రేఖ, రెండవది కుజరేఖ లేదా సోదర ఆయుష్య రేఖ, అలాగే మూడవది ఆత్మరేఖ లేదా హృదయ రేఖ, నాలుగవది బుద్ధిరేఖ లేదా శిరోరేఖ, మరియు ఐదవది అదృష్టరేఖ లేదంటే ధనరేఖ అంటారు, ఆరవది బుధరేఖ లేదంటే వ్యాపార రేఖ, ఏడవది సూర్యరేఖ లేదంటే రవిరేఖ, ఎనిమిదవది శుక్రరేఖ లేదంటే శుక్ర చాపము అని చెప్పేసి చెప్తారు, శుక్రవంక అని కూడా చెప్పేసి చెప్తారు. అలాగే తొమ్మిదవది యోగరేఖ, 10వది వివాహ రేఖలు. సో ఈ 10 రేఖలు ఏవైతే ఉంటాయో వీటి గురించి గుర్తుపెట్టుకుంటే అనేక విషయాలు మనం తెలుసుకోవచ్చు. అలాగే ముందుగా ఒక్కొక్క రేఖ గురించి నేను మీకు చెప్తాను. సో ఒకటి జీవిత రేఖ లేదా ఆయుష్య రేఖ. ఇక్కడ చూడండి, నేను నెంబర్స్ వేశాను కదా, దానికి రిలేటెడ్గా కూడా ఇక్కడ నేను నెంబర్స్ అనేది వేశాను. సో మొట్టమొదటి 1వ నెంబర్ ఏదండి, ఇక్కడ రాశాను చూడండి. సో ఇలా ఉంది కదా, దీనినే జీవిత రేఖ అని చెప్పేసి చెప్తారు. అలాగే రెండవది కుజరేఖ. సో ఇక్కడ చూసారా, దీనిని 2 అని వేశాను కదా, సో దీనిని కుజరేఖ అని చెప్పేసి చెప్తారు. అలాగే మూడవది ఆత్మరేఖ లేదంటే హృదయ రేఖ అని చెప్పేసి చెప్తారు. సో మూడవది ఏంటి? ఆత్మరేఖ లేదంటే హృదయ రేఖ. సో మూడవది ఏంటి? ఆత్మరేఖ. ఇక్కడ 3 వేసాను చూడండి, ఇది ఆత్మరేఖ లేదంటే హృదయ రేఖ అని చెప్పేసి చెప్తారు. అలాగే నాలుగవది బుద్ధిరేఖ లేదంటే శిరోరేఖ. చూడండి, ఇది బుద్ధిరేఖ లేదు శిరోరేఖ అని చెప్పేసి కూడా వాడుక భాషలో చెప్తూ ఉంటారు. అలాగే ఐదవది, ఇది అందరికీ కూడా తెలుసు కదా, అదృష్టరేఖ లేదంటే ధనరేఖ. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, రేఖలన్నీ కూడా మీకు డెఫినెట్గా చాలా ఉపయోగపడతాయి. అలాగే ఆరవది బుధరేఖ. 6వ నెంబర్ ఎక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఉంది. సో దీనిని బుధరేఖ అంటారు. మరియు ఏడవది సూర్యరేఖ, అలాగే శుక్రరేఖ. 8 చూడండి, ఇలా వేశాను కదా, దీనిని శుక్ర వంక లేదంటే శుక్ర చాపము లేదంటే శుక్రరేఖ అని చెప్పేసి కూడా చెప్తారనమాట. అలాగే తొమ్మిదవది యోగరేఖ, 10వది ఇక్కడ ఉన్నాయి చూసారా, ఈ 2 రేఖలు ఉన్నాయి చిన్న చిన్నవి, దీనిని వివాహ రేఖలు అని చెప్పేసి చెప్తారు. సో ఈ రేఖలు బేసిక్గా గుర్తుపెట్టుకోండి. ఈ రేఖలు ఉన్నటువంటి సైజును బట్టి, అలాగే ఈ రేఖలు వెళ్ళినటువంటి ఆకారాన్ని బట్టి రేఖలు ఎంత మాత్రము మన చేతిలో ఈ రేఖలు ఉన్నాయి, అలాగే ఎన్నెన్ని రేఖలు ఉన్నాయి, అందరి చేతుల్లో అన్ని రేఖలు ఉండవు కదా. సో ఉన్నటువంటి రేఖలను బట్టి మనకు ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని మనము తర్వాత నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఎందుకంటే నేను అన్ని విషయాలు మీకు ఒకేసారి చెప్పానంటే హస్తరేఖ సాముద్రిక, ఈ హస్తరేఖ శాస్త్రము కొద్దిగా కన్ఫ్యూజన్ అవుతారు కాబట్టి సో ఒక్కొక్క పాయింట్గా మనం నేర్చుకుందాం. ముందుగా ఒకటైతే జీవిత రేఖ, 2 కుజరేఖ, 3 హృదయ రేఖ లేదంటే ఆత్మరేఖ, 4 శిరోరేఖ లేదంటే బుద్ధిరేఖ, ఐదవది ఇది అందరికీ తెలుసు అదృష్టరేఖ లేదంటే ధనరేఖ, అలాగే ఆరవది ఇది బుధస్థానం అంటారు. సో ఇది బుధరేఖ లేదంటే వ్యాపార రేఖ అంటారు. ఏడవది సూర్యరేఖ, ఎనిమిదవది శుక్ర చాపము లేదంటే శుక్రవంక శుక్రరేఖ, తొమ్మిదవది యోగరేఖ, 10వది వివాహ రేఖలు. సో ఈ రేఖలన్నీ కూడా మీకు అర్థమైంది కదా. సో దీని గురించి మీకు ఏదన్నా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. సో దాని మీద మనము సపరేట్గా వీడియో అయితే చేసుకుందాము. ఇక నుంచి మనము ఈ హస్తరేఖ శాస్త్రము ద్వారా మన చేతిలో ఉన్నటువంటి రేఖల ద్వారా అనేక విషయాల గురించి అలాగే జ్యోతిష శాస్త్రం గురించి తెలుసుకోబోతున్నాం. సో కాబట్టి ఈ టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.